నమస్తేనండి.
పేరమ్మా?
తేజాత్ లత.
ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందమ్మా?
ఎవరైనా మాకెవరు పట్టించుకోరండి. గెలిచేదాకే ఇంటి ముందుకు వస్తారు, గెలిచిన తర్వాత మీరెవరు అని కూడా చూడరు. వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి మేము కుక్కలు నుంచున్నట్టు నుంచున్నా సరే బయటకు కనీసం వచ్చి ఏంటి కావా ఏం కావాలమ్మా అని కూడా అడగరు. మా ఎమ్మెల్యే గారైనా ఎవరైనా సరే నాలుగు నెలల నుంచి ఇప్పుడు దాకా ఏమీ రాలేదండి. ఓట్ల కోసం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు దాకా మా ఇంటికి వచ్చి కనీసం ఈ రోడ్డు ఉందండి, ఈ రోడ్డుకి ఒక వెహికల్ కూడా రాదు. జ ముఖ్య సమస్యలు ఏంటంటే వాటరు, రోడ్డు, కరెంటు.
ముఖ్య సమస్యలు ఏందమ్మా ఇక్కడ మీ ఊర్లో?
కనీసం జ్వరాలు వస్తాయండి ముసలోళ్ళకి. ఇంటింటికి తిరిగి ఆశా వర్కర్లు ట్యాబ్లెట్లు కూడా ఇవ్వరు, ఏమీ చేయరు. అది కాకుండా ఏంటో మళ్ళీ పెన్షన్ అంటే రెండు రెండో నెలకే నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇప్పుడు దాకా నాలుగు వేలు ఏంటంటే కనీసం రెండు వేలు కూడా కరెక్ట్ అని కూడా పట్టడం లేదు. ప్రతిదీ అలాగే ఉన్నారు. చూస్తాం చేస్తామని మా దగ్గర ఓట్లు అడుక్కోవడానికి వస్తారు. ఓట్లు అడిగిన తర్వాత మీరెవరు అని కూడా చూడడానికి కూడా రారు మాకు కనీసం.
ఓకే, ఈసారి ఇక్కడ వినోద్రావు బీజేపీ నుంచి, మీరు కాంగ్రెస్ చూస్తారు, టీఆర్ఎస్ చూస్తారు కదమ్మా. ఇక్కడ బీజేపీ నుంచి వినోద్రావు ఇక్కడ మీ ఊరే, ఇక్కడ అశ్వరావుపేటనే. ఆయన ఈసారి ఇక్కడ నిలబడ్డాడు. ఆయనకి ఏమైనా ఓటేద్దాం అనుకుంటున్నారా?
అతను మంచి చేస్తే అతనికి వేస్తామండి. అంతమందిని చూసాం, ఇప్పుడు లాస్ట్కి ఇతను కూడా చూస్తే అయిపోయింది కదా. మచ్చా నాగేశ్వరరావు గారు చేశారో లేదో మాకు తెలియదు, మాకు తెలియని రోజులు అతనికి మంచి చేయలేదని మా ఊరోళ్ళందరూ ఒకటే ఓట్లు వేయడం మానేశారు. జారే ఆదినారాయణ గారికి వేశారు. బీజేపీ ద్వారా అతను వినోద్ గారు కూడా ఒకసారి చూస్తాం, మంచి చేశారనుకోండి మంచిగానే ఉండిద్ది. ఓట్లు అడుక్కునే దాకా వచ్చి ఓట్లు వేసిన తర్వాత మీరెవరో కూడా అన్నట్టు ఉంటే మట్టుకి మేము ఏం చేయలేమండి. ఎవరికైనా ఒక ఛాన్స్ ఇస్తాం, రెండో ఛాన్స్ మట్టుకి మా చేతిలోనే ఉండిద్ది, మా ఇంటి ముందు రావాల్సిందే.
ఓకే అమ్మా, thank.